హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వంటకం చూద్దామండి, టమాటా మిరియాల చారు. ఇది కొత్తగా ఉండొచ్చు, లేకపోతే మీరు చాలామంది చేసి ఉండొచ్చు. కానీ నేనైతే ఎక్కువ చింతపండుతో చేస్తానండి. ఇది టమాటాతోటి. చింతపండుతో ఏమైందంటే పులుపు చాలా మందికి చింతపండు పడట్లేదండి. దానివల్ల టమాటాలతోటి చేసుకుందాం, బాగుంటుందండి. ఇది వర్షాకాలం కదండి, ఇప్పుడు జ్వరాల సీజన్, సర్దులు జ్వరాలు వాళ్ళకు మాత్రం ఇది బాగుంటుందండి. సర్దికి జ్వరానికి మంచి ఔషధం లాంటిదండి మిరియాల చారు. చూద్దామండి. టమాటాలు ఉడకబెట్టుకోవాలండి, నీళ్ళు పోసి ఉడకబెట్టి పై పొట్టంతా తీసేయాలండి. తీసేసి దాన్ని మొత్తం మెత్తగా మీద చెదపాలండి. అట్లా కాకుండా మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఒక కొన్ని మిరియాలు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలండి. మిక్సీలాగా పట్టుకో మిక్సీలో పట్టుకున్నా ఏం కాదండి, రోట్లో దంచుకున్నా ఏం కాదు. ఈ టమాటాలను మిక్సీ పట్టినా ఏం లేదండి, మెత్తగా మన చేయితోని పిసికినా ఏం లేదండి. పిసికి ఈ మిరియాలను పొడి చేసిన దాన్ని దీంట్లో కలపాలండి. కలిపి అందులోనే కొంచెం అల్లం, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, ఒకవేళ కొంచెం ఘాటు కావాలనుకునే వాళ్ళు కారం వేసుకోవచ్చండి. ఎందుకంటే మళ్ళీ పోపు పెట్టుకుంటాం కానీ అందులో మిరపకాయలు వేస్తాం కాబట్టి నేను వేయలేదండి. కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకొని ఇది మసల పెట్టాలండి. బాగా మసల పెట్టిన తర్వాత ఇది మసులుతుందండి. ఈ లోపల మనం పోపు తయారు చేసుకోవాలండి. పోపులో వెల్లుల్లి, జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసి పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకొని ఆ పోపుని చారులో కలిపేసుకోవాలండి. పోపు పెట్టిన తర్వాత చారును మసల పెట్టొద్దండి, ముందే మసల పెట్టుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. బాయ్ అండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.